సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
డిసెంబర్ మాసం మొదలైపోయింది. మరి డిసెంబర్ మాసం గ్రహస్థితి ఎలా ఉంది, ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంది, ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారానండి.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఈ నెల అంటే డిసెంబర్ నెల ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయో ముందు తెలుసుకుందాం. ముందుగా శని వచ్చేసి మనకి మీన రాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చేసి మనకి మిథున రాశిలో ఉన్నారు. రాహు కుంభరాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి శుక్రుడు ధనుసు రాశిలోకి 20th December నుంచి వస్తున్నాడు. అలాగే మనకి కుజుడు వచ్చేసి 8th December 2025 నుంచి మనకి ధనస్సులోకి ప్రవేశిస్తున్నాడు. ఇక కుజుడు మటుకు స్వస్థానమైన వృశ్చికంలోనే ఉంటాడండి మ్యాక్సిమం 29th December దాకా. సో కుజుడు స్వస్థానంలో ఉన్నందుకు చాలా మటుకు మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కొన్ని రాశులకి యోగకారకుడు కుజుడు అవుతారన్నమాట. సో ఉదాహరణకి కర్కటక రాశి కానీ, సింహరాశి కానీ, మీన రాశి కానీ కుజుడు యోగకారకుడు అండి.
కుజుడు యోగకారు.
సో ఎప్పుడైతే యోగకారకుడు మనకి స్వస్థానం కానీ ఉచ్చస్థానంలో కానీ ఉంటే మనకి ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. అదృష్టం మెయిన్ యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన కుజుడు స్వస్థానంలో అంటే మనకి అదృష్టం బాగుంటుంది.
రైట్
సో ఈ మూడు రాశుల వాళ్ళకి అదృష్టం పరిపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవాలి. రవి మటుకు వచ్చేసి మనకి ధనుసు రాశిలో ఉంటాడు. శుక్రుడు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటాడని చెప్పుకోవచ్చు ఈ మాసం అంతా.
రైట్ రైట్. ఇక సింహరాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతోందండి?
సింహరాశి వారికి వచ్చేసి రాశిలో కేతు ఉన్న, సప్తమ స్థానంలో రాహు ఉన్న, లాభస్థానంలో మటుకు గురువు చాలా బాగున్నాడు. ఈ గురు బలం చేతే మనకు అన్ని పనులు జరుగుతాయండి. మెయిన్గా ఏంటంటే కనుక గురువు అనుకోండి, మెయిన్గా ఇప్పుడు నిరుద్యోగులు ఎవరైనా వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. అలాగే వివాహం కాని వారు ఉంటారు. ప్రస్తుతం మూడమే ఫిబ్రవరి 15 దాకా మూడం ఉండొచ్చు. మనకేంటంటే ఓకే చేసుకోవడం కానీ, లేదంటే నచ్చడం కానీ, అంటే సాధారణంగా మామూలుగా మాటల దాకా ఓకే అండి.
చేసుకోవచ్చండి శుక్రమౌఢ్యమిలో మాటలు ఓకే, అవి
మనం మెయిన్గా తాంబూలాలు ఇవి అయితే కనుక పనికిరావు. సో అవన్నీ కూడా ఫిబ్రవరి 15 తర్వాతే. అంటే కనీసం ఫిల్టర్ చేయడం, అసలు కనీసం మాట్లాడడం, పై పైన పనులు ఏమైనా ఉంటే అవి చూసుకోవడం, అవన్నీ మటుకు పర్వాలేదు.
ఓకే.
కానీ ఖచ్చితంగా మటుకు అలా ఈ గురుబలం ఉంది కాబట్టి ఇప్పుడు వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే ఈ 2 నెలలు మనం కష్టపడితే కనుక ఖచ్చితంగా పెళ్లి కుదిరేందుకు అవకాశం కూడా అవి చూసుకోవచ్చు. అలాగే మెయిన్గా ఒక వాహనం కొంటారు. అలాగే వీలైతే కనుక అంటే కొంచెం సువర్ణం కూడా అంటే బంగారం కూడా కొనేందుకు అవకాశం ఉంది. బంగారం రేటు పెరిగినా కూడా గురుబలం ఉన్నప్పుడే బంగారం కొనగలమండి. అన్నిసార్లు మనం కొనలేము. ఆ ఏడాది మనకి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. మళ్ళీ గురుబలం వచ్చిన నెక్స్ట్ ఏడాది ఆ ఏడాది బాగుంటుంది అన్నమాట. కాబట్టి ఈ ఏడాది మటుకు అంటే మెయిన్గా ఇప్పుడు సువర్ణం కొనేందుకు అవకాశాలు ఎక్కువగానే, స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది.
రైట్.
అలాగే ఈ అష్టమ శని నడుస్తున్నందుకు కూడా స్థానచలనం ఉంటుంది ఖచ్చితంగా.
స్థానచలనం ఉంటుందా?
ఇల్లు మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, ట్రాన్స్ఫర్ అవడం కానీ, లేదంటే వేరే ఊరికి వెళ్ళి జాబ్ చేయడం కానీ ఇలాంటివి కూడా ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సంతానం కలిగే అవకాశం ఉందండి వీరికి?
లాభస్థానంలో గురువు ఉన్నందుకు ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే సప్తమ దృష్టితోటి పంచమ స్థానాన్ని చూస్తాడు. పంచమ స్థానం అంటేనే సంతాన స్థానం అన్నమాట. సో ఖచ్చితంగా ఎవరికైతే సంతానం లేదో, అంటే ఫస్ట్ సంతానం ఉన్నా కూడా ఇంకో సంతానం కోరుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశాలు 100% ఉన్నాయండి.
వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటండి?
వీళ్ళు కూడా అష్టమ శని నడుస్తుంది కాబట్టి ఇంకా 2 ఏళ్ళు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి శనివారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. వీలైతే కనుక ఒక శనివారం రోజు రక్తదానం చేస్తే చాలా మంచిది. అలాగే వెంకటేశ్వర స్వామిని, హనుమంతుడిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. ఇలా ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే కనుక శని ఏ బ్యాడ్ చేయడమాట. అలాగే ఆంజనేయ స్వామిని పట్టుకున్నా పర్లేదు. అలాగే వీలైతే కనుక శనికి 19,000 సార్లు జపం చేయించి నల్ల నువ్వులు 200 గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఎంత పర్సంటేజ్ పనిచేస్తూ ఉంటాయండి?
అంటే మనకి 2 రకాలండి. ఇప్పుడు గోచారం అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మామూలుగా జాతకంలో ఏంటంటే అసలు ఉందా లేదా, ఇల్లు అనేది ఉందా లేదా, ఉన్నత ఉద్యోగం ఉందా లేదా, వివాహం అవుతుందా లేదా, సంతానం కలుగుతుందా లేదా, గృహయోగం ఉందా లేదా, వాహనయోగం ఉందా లేదా, ఫారెన్ వెళ్ళేది ఉందా లేదా, ఉందా లేదా అనేది జాతకం బట్టి తెలుస్తుంది.
అవును,
ఏ సంవత్సరం అవుతుంది అనేది మటుకు ఖచ్చితంగా గోచారిత్యా తెలుస్తుంది.
గోచారం బట్టి
సో ఖచ్చితంగా గోచారం అనేది ఆ సంవత్సరానికి మటుకు 100% రిజల్ట్ ఇస్తుంది.
100% పనిచేస్తుంది.
ప్రయత్నం, మన మానవ ప్రయత్నం 100% ఉంటే కనుక.
కానీ ఇంకాస్త యాక్యురేట్గా తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్ చాట్ని ఒకసారి కనుక చూపించుకుంటే ఎందులో మనకి కలిసి వచ్చే అంశాలు ఉన్నాయి, ఎటు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది పర్సనల్ చాట్ చూస్తేనే దాని క్లారిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది.
అవును, అవును,
వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, ఇంకా ఎటువంటి సమస్య అయినా దాని నుంచి బయటపడాలి అనుకుంటే సార్ పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోండి. కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేసి చాలా చక్కగా తెలియజేశారండి. ఇక నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ రాసుల గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you అండి, నమస్తే.
నమస్కారం.